హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ పల్లీ పకోడాని చూపించబోతున్నానండి. అదేనండి మసాలా పకోడీ అని కూడా అంటూ ఉంటాం కదా, దాన్ని చూపించబోతున్నాను అనమాట. ఇది టీ టైంకి గాను అండ్ స్కూల్కి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఎక్కువగా మనం సూపర్ మార్కెట్లో కొని తీసుకొచ్చి పిల్లలకి పెడుతూ ఉంటాం కదా అండి, అది చూపించబోతున్నాను అనమాట. అంతేకాదండి, దీన్ని స్టోర్ చేసుకుంటే మాత్రం ఒక పదిహేను రోజుల వరకు చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ఒక ప్లేట్ తీసుకొని దీనిలోకి వన్ కప్ పల్లీలు తీసుకుంటున్నానండి. ఈ పల్లీలు అన్నవి పచ్చివే అన్నమాట. దీనిలోకి పావు టీ స్పూన్ ఉప్పు, పావు కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యం పిండి, పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్, పావు టీ స్పూన్ చాట్ మసాలా పౌడర్, పావు టీ స్పూన్ కారం, అరచక్క నిమ్మరసం కూడా వేసుకోవాలండి. నిమ్మరసం వేసుకోవడం వల్ల చేదు వస్తుంది అనుకుంటారేమో, అస్సలు చేదు రాదు. అంతేకాదు, మీకు ఇంకా స్పైసీగా కావాలి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయటం లేదు. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ అన్నది చిలకరించుకుంటూ చక్కగా కలుపుకోవాలండి. వాటర్ అన్నది ఒక్కసారి ఎక్కువ వేసుకోకూడదండి. అలా వాటర్ అనేది ఎక్కువ వేసేసుకున్నారనుకోండి, పల్లీలకన్నది మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ కోట్ అవ్వనమాట. అందుకని వాటర్ అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, పల్లీ పల్లీగాను ఉంది, దాని చుట్టూరుగా లైట్గా కోట్ అయింది కదా, ఇలా వచ్చేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకొని ఆయిల్ని హై ఫ్లేమ్లో మాత్రమే చక్కగా వేడి చేసుకోవాలండి. ఆయిల్ చక్కగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక్కొక్కటి పల్లీలను వేసుకోవాలి. ఇలా కాదండి, ఇక్కడ ఆయిల్ అనేది హై ఫ్లేమ్లో వేడి చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి పల్లీలను వేసుకోవాలి అన్నాను కదండి. ఇలా ఆయిల్ని హై ఫ్లేమ్లో వేడి చేసుకోవటం వల్ల ఇక్కడ పల్లీలు అన్నవి ఆయిల్ పీల్చవన్నమాట. అంతేకాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల పల్లీల గింజ లోపల కూడా చక్కగా వేగి మంచి క్రిస్పీగా వస్తుంది. అందుకని ఇలా చేసుకోవాలి. ఇలా అయిన వెంటనే పల్లీలు చక్కగా వేగిన తర్వాత ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క సెకండ్ మాత్రమే ఉంచుకోవాలండి. ఇలా ఉంచుకోవటం వల్ల మన పల్లీ pakoda అనేది మంచి గోల్డెన్ కలర్లో వస్తుందన్నమాట. ఒక్క సెకండ్ అయిన వెంటనే ఇలా వేపుకున్న వాటిని డిష్ అవుట్ చేసుకోవటమే. టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ చాట్ మసాలా పౌడర్. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని పైకి కిందికి ఒక్క నిమిషం ట్యాప్ చేయాలన్నమాట. ఇలా చేయటం వల్ల మనం వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ పల్లీ పకోడాకి పడతాయి.
అంతేనండి, haldirams style palli pakoda ready. ఇది పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్ గాను, మంచి టీ టైం స్నాక్స్ గాను చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.